పవన్ తో కలిసి వెళ్తామని మేము ఇప్పటికీ చెప్తున్నాం. మేము ఎవరితో కలవాలని పవన్ అనుకుంటున్నారో ఆ పార్టీ నుంచి స్పందన రావాలి కదా అంటున్నారు Satya Kumar. పొత్తుల అంశాన్ని బీజేపీ పెద్దల దృష్టికి పవన్ తీసుకువెళ్లిన మాట వాస్తవమే అని, కానీ తమతో కలవాలనుకునే పార్టీతో పవన్ కూడా చెప్పించాలి అంటున్నారు Satya Kumar.
మేము చెప్తున్నాం పవన్ కళ్యాణ్ గారు మేము కలిసిపోతామని చెప్తున్నాం. ఇప్పటికి కూడా అదే మాట మీద ఉన్నాం, ఉండండి, అది ఇప్పటికి కూడా అదే మాట మీద. ఎవరితో కలవాలనుకుంటున్నారో వాళ్ళతో కూడా ఒకసారి చెప్పించాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. బలహీనమైన పార్టీ మీరే అంటున్నారు, ఒకవైపు బలహీన పార్టీ, ఎస్ వాస్తవం చెప్తున్నా. ఒక ఎమ్మెల్యే సీట్ లేనప్పుడు బలహీన పార్టీ కాకుండా నేను ఏమన్నా ఎటువంటి మాటలు చెప్పాలి? బలమైన పార్టీ అని చెప్పగలనా? నేనేమంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు మేము ఎవరితో పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ నాయకత్వం నుంచి కూడా చెప్పించమంటున్నా. అదే యువగళం వేదిక మీద నుంచి ఆ పార్టీ నాయకత్వం కూడా చెప్పేస్తే సమస్య లేదు కదా, సమస్య లేదు. సమస్యకు పరిష్కారం చూపాల్సింది, ఒక సొల్యూషన్ ఇవ్వాల్సింది ఈ రాష్ట్రానికి సంబంధించినంత వరకు భారతీయ జనతా పార్టీ కాదు, మిగతా ప్రధాన పార్టీ.
మీరైతే పొత్తు కోరుకోవట్లేదా సార్? మీరైతే అసలు పొత్తే కోరుకోవట్లేదా?
మేము కోరుకుంటామో లేదో నేను స్ట్రాటజీ విషయాలు మీ దగ్గర ఎందుకు చెప్తాను, మీడియాకి ఎందుకు చెప్తాం, వాళ్ళని అడగండి ఈ మాట.